అందరికీ నమస్కారం. ఈరోజు మన నండూరి వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఇక్కడ ఆలయం నిర్మాణం జరగడం, ఈ ఆలయం వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు భాగంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. స్వామివారిని మరి ఇక్కడ ప్రతిష్ఠించుకున్న తర్వాత ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుంటే ఈ ఆలయంలో జరుగుతున్న నిత్య పూజా కైంకర్యాల విషయంలో కానీ, అర్చకులు చేస్తున్నటువంటి పూజా విధానంలో కానీ, ఇక్కడ జరుగుతున్న అన్ని శాంతి హోమాల్లో కానీ ఒక రకమైనటువంటి భగవంతుడు మనకి కళ్ళ ముందు కనపడే విధంగా ఈ ఆలయంలో కార్యక్రమాలు జరగడం చాలా సంతోషం. నా స్నేహితుడు మా దివంగత నండూరి వెంకటరమణ ఏ రోజు నుంచి ఎప్పటి నుంచి అనుకుంటున్నాడు, ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మాణం చేయాలి, ఆ నిర్మాణం ఖచ్చితంగా భక్తులందరికీ కూడా స్వామి అనుగ్రహం లభించే విధంగా ఒక ప్రయత్నం జరగాలని చెప్పి తన ఆలోచన చేసేవాడు. ఆ ఆలోచనలు వచ్చిందే ఈ ఆలయ నిర్మాణం. ఇవాళ పెద్దలు నండూరి సుబ్బారావు గారు వారి స్నేహ బృందం అంతా కలిపి తన మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఈ ఆలయాన్ని నిర్మాణం చేసి స్వామిని ప్రతిష్ఠించుకుని ఇక్కడ ప్రజలందరికీ కూడా స్వామి దర్శనం కలిగే విధంగా స్వామిని సేవించుకుంటే వచ్చే మంచి ఫలితాలని మరి ఏదైతే వాళ్ళు ఆశిస్తున్నారో ఇక్కడ చూస్తుంటే వైభవంగా ఉంది. మరో కుక్కే పుణ్యక్షేత్రంలాగా, మరో పళని పుణ్యక్షేత్రంలాగా తమిళనాడులో ఉన్నటువంటి 6 సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల విశిష్టతంతా కూడా ఈ ఆలయంలో ఉందని చెప్పి నేను నమ్ముతున్నాను. ఈ ఆలయంలో ఎవరికి ఆరోగ్య సమస్యలున్నా, ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బందులున్నా ఈ స్వామిని కొలిస్తే ఖచ్చితంగా ఆ వాళ్ళకి ఆ రకమైనటువంటి ఉపకారం జరుగుద్దని చెప్పడంలో సందేహం లేదు. మన రాజమండ్రిలో అనేక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉండొచ్చు, కానీ ప్రత్యేకంగా ఇక్కడ ఈ మధ్య కాలంలో శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ఠ చేయడం, ఆ ప్రతిష్ఠ ద్వారా ఈ పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా దేవుడు మన దగ్గరే ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన స్వామిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మనకు మంచి జరుగుతుందని చెప్పి అందరూ నమ్ముతున్నారు. అందులో భాగంగానే ఇవాళ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ వైభవంగా జరుగుతున్నాయి. ఈ వైభవంలో మేము కూడా పార్టిసిపేట్ చేయడం, స్వామి దర్శనం చేసుకోవడం, స్వామిని సేవించుకునే విధంగా మరి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల పట్ల కూడా సంతోషంగా ఉందని చెప్తూ, రానున్న పుష్కరాల్లో కూడా ఈ ఆలయం అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి భవిష్యత్తులో కూడా ఈ ఆలయం ఖచ్చితంగా వచ్చే బ్రహ్మోత్సవాలు వార్షికోత్సవాల నాటికి మరి ఇంకా అనేక వేల మంది ప్రజలు స్వామిని సేవించుకునే విధంగా మరి ఇక్కడ కార్యక్రమాలు జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ ఆలయ దర్శనం ద్వారా నా జీవితం కానీ నా స్నేహితుల జీవితం కానీ ధన్యమైందని చెప్పి తెలియజేసుకుంటూ, సుబ్బారావు గారు ఏం చేసినా సరే ఒక ఎక్స్క్లూజివ్గా స్పెషల్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఒక కమిట్మెంట్తో, డెడికేషన్తో, రెస్పాన్సిబుల్గా పనిచేస్తారు. ఆయన వయసుకు తగ్గ హోదాగా, ఆ వయసుకు తగ్గ ప్రవర్తన కానీ, ఏదన్నా 10 మందికి మంచి చేయాలని చెప్పి ఆలోచన కానీ, మరి వాళ్ళ కుటుంబం నుంచి ఎలా అవుతుందో నాకు తెలియదు కానీ వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి కూడా, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి కూడా 10 మందికి అన్నం పెడితే, 10 మందికి సేవ చేస్తే అదే మనకి భగవంతుడు అని చెప్పి నమ్మే వాళ్ళలో నండూరి వారి కుటుంబం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇవాళ సుబ్బారావు గారు కానీ వారి స్నేహితులు కానీ అనేక మంది మిత్రులు ఇక్కడ మన సర్పంచ్గా చేసిన యేసుపాదం కానీ, వాక్చల్ కృష్ణ గారు కానీ, సూర్యనారాయణ కానీ, అనేక మంది స్నేహితులు అందరూ కూడా మరి సుబ్బారావు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎంతో మరి సహకరిస్తున్నారు. అసలు ముఖ్యంగా ఈ గుడి కట్టడానికి మరి దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు కుమారుడు, ఆనాటి శాసనసభ్యుడు, ఈ ఆలయం నిర్మాణానికి స్థలం ఇప్పించడమే కాకుండా ఆలయంలో జరిగే కార్యక్రమాలు కానీ, ఆలయానికి గవర్నమెంట్ ఎయిడ్ తీసుకురావడంలో కానీ, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా కొంచెం ఎయిడ్ తీసుకొచ్చి ఆలయం నిర్మాణానికి రాజా కూడా ఎంతో సహకరించాడు. అంటే అనేక మంది భక్తులు, అనేక మంది కష్టాలు మరి పడి అనేక మంది కష్టాలు ఈ ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయంలో చూస్తుంటే లాస్ట్ ఇయర్ వచ్చా, మళ్ళీ ఇప్పుడు వస్తే చాలా స్వామిలో ఉన్నటువంటి ఒక వైబ్రేషన్ కనబడుతోంది. స్వామిలో ఒక రకమైనటువంటి ఆ రకమైన దివ్య తేజస్సు అంటారు కదా, ఆ రకమైనటువంటి తేజస్సు కనపడుతోంది. ఆ స్వామిని దర్శనం చేసుకుని, అభిషేకం చేసుకుని ఖచ్చితంగా స్వామిని ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చెప్పడంలో సందేహం లేదు. అలాగే మంగళవారం నాడు స్వామి జరిగే విశేష అభిషేకాలు కూడా చాలా బాగా చేస్తారని చెప్పి తెలుస్తోంది. సో ఏదైనప్పటికీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ఇక్కడ చేసిన ఈ ఉత్సవం చేస్తున్న స్నేహితులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శాంతాయ శివమూర్తయే నమో బ్రహ్మాండ దేవాయ నాగరాజాయ నమో నమః. శ్రీ వల్లి దేవసేనాసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవములు ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా జరిగాయి. లక్ష్మీ గణపతి హోమము, మొదటి రోజు ధ్వజ విఘ్నేశ్వర పూజ పుణ్యావచనం, రక్షాబంధనము, ధ్వజారోహణతో ప్రారంభమైన కళ్యాణము, హోమము, లక్ష బిల్వార్చన. ఈరోజు మూడవ రోజు ఉదయం 10 గంటలకి పల్లకీ సేవ హౌసింగ్ బోర్డ్ రాజమహేంద్రవరంలో హౌసింగ్ బోర్డు కాలనీలో అంతా కూడా పురవీధులన్నీ కూడా స్వామివారిని పల్లకీ సేవలో తిప్పడం జరిగింది. తర్వాత ఈ అన్నదానం జరుగుతుంది. అదే రకంగా అన్నదానానికి కూడా వేలాది మంది భక్తులు వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలంతా కూడా జయప్రదం చేసినటువంటి ముందుగా ఆలయ ధర్మకర్త నండూరి సుబ్బారావు గారి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, అలాగే హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న మెట్ల యేసుపాదం గారి బృందం, మిత్ర బృందం, కడలి భాస్కర్ గారు, కడలి సూర్యభాస్కర్ గారు, సాయిరామ్ గారు వారి సహకారంతో చాలా అద్భుతంగా ఘనంగా ఈ వార్షికోత్సవ వేడుకలు జరిపినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.